కొడుకు ఒంటరిగా ఉన్న తల్లికి ఫోన్ చేసి, అమ్మా ఇప్పటి నుంచి ఒంటరిగా ఉండాల్సిన అవసరం లేదు, నాన్న కూడా చనిపోయాడు, నువ్వు కూడా నాతో పాటు వచ్చేయి, ఇక్కడే కలుసుందాం అని అన్నాడు. ఆ తల్లి ఎంతో సంతోషపడిపోయింది. కొడుకు ఇంటికి వస్తాడు. తల్లిని ఒప్పించి ఆ ఇల్లు అమ్మేసి 2 రోజుల్లో పనులన్నీ ముగించుకుని ఆ రోజే అమెరికా వెళ్ళడానికి మొత్తం సిద్ధం చేసుకుని బయలుదేరతాడు. కొడుకు తల్లిని ఎయిర్పోర్ట్లో కూర్చోబెట్టి, ఇక్కడే ఉండు, నేను టికెట్ గురించి తెలుసుకుని వస్తాను అని చెప్పి వెళ్ళాడు. ఆ రోజంతా గడిచిపోయింది. కానీ కొడుకు తిరిగి రాలేదు. ఆమె ఎయిర్పోర్ట్లోనే ఉండిపోయింది. చాలాసేపటి నుంచి ఆమెను గమనిస్తున్న అక్కడి ఉద్యోగి ఆమె దగ్గరికి వచ్చి, అమ్మా ఎవరికోసం ఎదురు చూస్తున్నారు అని అడిగాడు. తల్లి జరిగిందంతా చెబుతుంది. తన కొడుకు పేరు తెలుసుకుని ఎంక్వైరీ చేసిన తరువాత తన కొడుకు ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయి చాలాసేపు అయ్యిందని తెలుస్తుంది. ఆ తల్లి దగ్గర ఒక్క రూపాయి కూడా ఉండదు. ఆమె ఎలాగోలా కష్టపడి అమ్మేసిన ఇంటికే చేరుకుంటుంది. ఆ రాత్రికి అక్కడే పడుకుంటుంది. పొద్దున్నే ఆ ఇంటిని కొన్న కొత్త యజమాని అక్కడికి వచ్చి ఆమె పరిస్థితి తెలుసుకుని బాధపడి ఆమెకు ఒక గది అద్దెకి ఇస్తాడు. ఇలా కొన్ని రోజులు గడుస్తుంది. ఆ యజమాని తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా మీ వయసు అయిపోయింది, ఎవరైనా తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా అని అంటాడు. జీవితంలో ఏ కష్టం వచ్చినా నా కొడుకు నా దగ్గరకు వచ్చేవాడు, ఇకపై కూడా వాడికి ఏదైనా కష్టం వస్తే వాడికి అండగా ఉండాల్సింది నేనే కదా నాయనా అని చెబుతుంది. నువ్వు ఆమెని ఎంత కష్టపెట్టినా నీ గురించి ఆలోచించగలిగే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క తల్లి మాత్రమే. తల్లి కన్నీటిని తుడవండి, కానీ తల్లి కన్నీటికి కారణం అవ్వకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మాతృదేవో భవ అని కామెంట్ చేయండి.